గ్రామపంచాయతీ. పంచాయతీ సభలో సభ్యులుగా ఉండదగిన వారు వేదశాస్త్రార్థ తత్వజ్ఞులు, సత్యసంధులు, ధార్మికులు, కులీనులు, పలుకుబడి గలవారు, లౌకిక వ్యవహార కోవిదులు, బ్రాహ్మలుగా ఉండాలి. అట్టి వారిని రాజు నియమించాలి. వారు కానీ లేదా వారి సాయంతో రాజు కానీ వివాదాల్ని పరిష్కరించాలి. పంచాయతీ సభలో ఇలాంటి వారు ఐదుగురు లేదా ఏడుగురు ఉండాలి. శీలవంతులు, ధనికులు, వయస్సులో పెద్దలైన వైశ్య ప్రముఖులు సభ్యులుగా ఉండవచ్చు. అర్థశాస్త్ర విశారదుడు, ఇంగిత జ్ఞానం గల బ్రాహ్మడు పంచాయతీ సభాపతిగా నియమించబడాలి. ఇతడే ప్రాడ్వివాకుడుగా అంటే జడ్జిగా పిలువబడతాడు. రాజులేని కాలంలో ఇతడే విచారణకర్త. పంచాయతీలో బ్రాహ్మడు లేని సందర్భంలో ధనికుడైన ఇతర కులస్తుని పంచా విచారణకర్తగా ఏర్పాటు చేయవచ్చును. ఎవరినైనా పంచాయతీ సభాపతిగా చేయవచ్చును గాని శూద్రుని మాత్రం ఎన్నటికీ చేయరాదు అని చాళుక్య భీమేశ్వరుడు తాను రచించిన అభిలషితార్థ చింతామణిలో పై విధంగా పేర్కొన్నాడు. నాటి గ్రామ పంచాయతీల్లోని కేసుల్ని స్మృతులు, ధర్మశాస్త్ర ప్రకారం విచారించేవారు. ఒక్కో సందర్భంలో దివ్యం ఇచ్చేవారు. దివ్యమంటే నేరస్తులుగా ఆరోపించబడిన వారి కాళ్ళు చేతుల్ని సలసలా మరుగుతున్న నూనెలో పెట్టించడం. అలా పెట్టించినా వారి అవయవాలు కాలకపోతే వారు నిర్దోషులని తీర్పు చెప్పేవారు. హత్య చేసిన వారికి మరణశిక్షను, అంతకు తక్కువ నేరాలు చేసిన వారికి ఛేదదండాన్ని విధించేవారు. ఛేదదండడం అంటే ముక్కు, చెవులు, కాళ్ళు, వేళ్ళు, నాలిక నరికివేయటం. బ్రాహ్మడు ఎంతటి భయంకరమైన నేరం చేసినా ఈ శిక్షలు మాత్రం వేసేవారు కాదు. ఈ శిక్షలన్నీ శూద్ర పంచముఖులకు మాత్రమే. పశువులు బంగారంపై యాభైవ భాగాన్ని, ధాన్యంపై ఆరు లేదా ఎనిమిదవ భాగాన్ని పన్ను రూపంలో నాటి గ్రామ పంచాయతీలు వసూలు చేసేవి. శ్రోత్రియ బ్రాహ్మల నుండి పన్ను వసూలు చేసేవారు కారు. నాటి యుగంలో అన్ని శిస్తులకి అన్ని శిక్షలకి అతీతుడైన వాడు ఒక్క బ్రాహ్మడు మాత్రమే.